T20 world కప్లో ఆఖరి అంకానికి చేరింది. ఫైనల్ మ్యాచ్లో ఇండియా వర్సెస్ south Africa తలపడనుంది. South Africa team సెమీఫైనల్లో ఆఫ్ఘనిస్తాన్పై ఈజీగా గెలిచి ఫైనల్ చేరుకొని చరిత్ర సృష్టించింది. ఇండియా టీం బ్యాటింగ్, బౌలింగ్లో ఆల్రౌండర్ ప్రదర్శన కనపరిచి ఇంగ్లాండ్పై చిత్తు చేసి ఫైనల్ చేరుకుంది. ఈ రెండు జట్ల విషయానికి వస్తే, ఇండియా టీం ఫైనల్ మ్యాచ్లో సౌత్ ఆఫ్రికా గెలిస్తే రెండోసారి విశ్వ విజేతగా నిలవనుంది. సౌత్ ఆఫ్రికా టీం గెలిస్తే మొదటిసారి T20 world కప్ను సొంతం చేసుకోనుంది. రెండు జట్లు టీం బ్యాటింగ్, బౌలింగ్లో అందరూ సమిష్టిగా రాణిస్తున్నారు. ఈ వరల్డ్ కప్లో టీమ్స్ ఆడిన అన్ని మ్యాచ్లో విజయం సాధించాయి. సౌత్ ఆఫ్రికా టీం ఆడిన ఎనిమిది మ్యాచ్లో ఎనిమిది విజయాలు సాధించగా, Team india ఆడిన ఏడు మ్యాచ్లు ఏడు విజయాలు సాధించింది. ఒక మ్యాచ్ వర్షం కారణంగా రద్దయింది. ఇండియా టీంకు కలిసొచ్చే అంశం ఏంటి అంటే, సూపర్ 8లో ఆఫ్ఘనిస్తాన్తో మ్యాచ్లో బార్బడోస్ కింగ్స్టన్ ఓవల్ పిచ్లో ఆడిన అనుభవం ఉండడం. ఆ Team India మ్యాచ్లో 181 పరుగులు చేసింది. ఆఫ్ఘనిస్తాన్ 134 పరుగులకి కట్టడి చేసింది. ఈ పిచ్పై ఆడిన అనుభవంతో Team india south ఆఫ్రికాపై ఘన విజయం సాధించనుంది. Please subscribe my channel మరిన్ని అప్డేట్స్ కోసం.